హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను Pulao masala చూపిస్తాను, పౌడరు. ఇది కర్రీ పులావ్లో పులావ్ చేసుకోవటానికి బాగుంటుంది. ప్లస్ కొద్ది కొద్దిగా కర్రీస్లో కూడా వాడుకోవచ్చు. నేను చికెన్ పలావ్, రొయ్యల పలావ్, ఏ పలావ్ చేసుకున్నా ఇదే వాడతాము. ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ లవంగాలు యాభై గ్రాములు తీసుకున్నాను. ఇవన్నీ ఇలా కొలత ప్రకారం వేస్తే కరెక్ట్గా టేస్ట్ సరిపోతుంది అనమాట. యాభై గ్రాములు లవంగాలు, ఇరవై గ్రాములు యాలకులు, పదిహేను గ్రాములు జీలకర్ర, నాలుగు కప్పులు ధనియాలు. తవ్వ సోలతో కొలుసుకునే వాళ్ళు అయితే ఒక తౌడు ధనియాలు అనమాట, లేదంటే నాలుగు కప్పులు ధనియాలు. గ్లాస్ అయితే రెండు గ్లాసులు వస్తుంది, పెద్ద గ్లాసులు. సోంపు పావు కిలో రెండు వందల యాభై గ్రాములు, దాల్చిన చెక్క ఇరవై గ్రాములు, అనాస పువ్వు ఇరవై గ్రాములు, జాపత్రి ఇరవై గ్రాములు, గసగసాలు పావు కిలో అంటే రెండు వందల యాభై గ్రాములు గసగసాలు. నా పెళ్ళైన కొత్తలో మా చిన్నాడపడుచు నేర్పించారు, అప్పటి నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. చాలా బాగుంటుంది.
మరాఠీ మొగ్గ ఇరవై గ్రాములు, జాజికాయలు యాభై గ్రాములు. ఇవన్నీ బాగా కలిపేసుకోండి. ఇది బాగా వేసవకాలం బాగా ఎండ ఉంటే పొద్దు ఒక రెండు మూడు గంటలు బాగా ఎక్కువ ఉన్న ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. అపార్ట్మెంట్స్లో అలా కుదరదు కాబట్టి, ఎండ అంత ఉండదు కాబట్టి ఇలా పొడి మూకుట్లో ఒకసారి బాగా వేడెక్కే వరకు వేడి వేయించుకోండి. అన్నీ పొడి మూకుట్లోనే వేయించుకోవాలి. మరీ రంగు మారిపోయేలా కాకుండా జస్ట్ అన్నీ వేడెక్కేలాగా, అంటే నిలవ నిలవ ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటే గమ్ముని పుచ్చకుండా ఉంటుంది. బాగా వేపించేసి వే వేడెక్కేలా వేయించుకుని మళ్ళీ చల్లారి పెట్టుకుని కొంచెం వేడి తగ్గిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకుని జల్లించుకుని మళ్ళీ పౌడర్ చేసుకుని అలా చేసుకుని మొత్తం అన్నీ కూడా పౌడర్ కింద చేసేసుకోండి. ఇలా పొడి చేసి ఉంచుకుంటే ఏంటంటే ప్రతిసారి పులావ్ చేసుకున్నప్పుడు ఈజీగా అయిపోతుంది అనమాట. మళ్ళీ పొడి కూడా వేడి లేకుండా చల్లారిన తర్వాత బాటిల్లో వేసుకుని టైట్గా ఉన్న మూత పెట్టుకోండి. మరి ఎక్కువ వాడుకోమంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. అదండి మరి Pulao masala పొడి. Thank you thank you for watching.